Municipal ఎన్నికల నేపథ్యంలో గడ్డపోతారం మున్సిపాలిటీ మాచారం, లక్ష్మీపతిగూడెం, వావిలాల, గడ్డపోతారం, కిష్టయ్యపల్లి, కాజిపల్లి గ్రామాల్లో పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ పర్యటించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరపున ప్రచారం చేపట్టారు. ఇక మాచారంలో 11వ వార్డు అభ్యర్థి వెంకటేష్ గౌడ్, 11వ వార్డు అభ్యర్థి రాజు గౌడ్, 12వ వార్డు అభ్యర్థి శివాని ఠాకూర్, 13వ వార్డు అభ్యర్థి రవి లక్ష్మి, 13వ వార్డు అభ్యర్థి రవి లక్ష్మీపతి, గూడెం గ్రామంలో 17వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి పట్నం శ్రీనివాస్, వావిలాలలో 18వ వార్డు అభ్యర్థి దమ్మగాని రవీందర్ గౌడ్, 16వ వార్డు అభ్యర్థి డప్పు సాయి, గడ్డపోతారంలో 1వ వార్డు అభ్యర్థి మాధవి, 2వ వార్డు అభ్యర్థి మీనాకుమారి, 3వ వార్డు అభ్యర్థి భార్గవి, 4వ వార్డు అభ్యర్థి మాణిక్యారావు, కిష్టయ్యపల్లి గ్రామంలో 14వ వార్డు అభ్యర్థి అమూల్య యాదగిరి, 15వ వార్డు అభ్యర్థి ఇంద్రసేన, కాజిపల్లి గ్రామంలో 5వ వార్డు అభ్యర్థి రాజేశ్వరి, 6వ వార్డు అభ్యర్థి బాలమణి, 7వ వార్డు అభ్యర్థి రైనా బేగం, 8వ వార్డు అభ్యర్థి సంధ్య, 9వ వార్డు అభ్యర్థి మౌనిక కౌన్సిలర్ అభ్యర్థులకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇక కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని, మౌలిక సదుపాయాల అభివృద్ధికి అధిక ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. గ్రామ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ ఎన్నికల్లో తమ విలువైన ఓటును హస్తం గుర్తుపై వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పెద్దలు, చిన్నలు, అమ్మలు, అక్కలు ఒక్కటే గమనించాలి. మనకున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి మీ యొక్క ఓటు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థికి వేస్తేనే అది ఉపయోగం అవుతుంది, లేకపోతే చెత్త డబ్బాలో వేయడం జరుగుతుంది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ కానీ మిగతా పార్టీలు కానీ ఓటు వేయకండి, దయచేసి మీ ఓటు వృధా చేసుకోకండి. చెయ్యి గుర్తు మీద, చెయ్యి గుర్తు మీద, చెయ్యి గుర్తు మీద. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా గొప్ప పని జరిగింది. ఈ ప్రాంతంలో అందరం కూడా రైతులు చాలా మంది ఉన్నారు. రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసే చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీదా కాదా ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించుకోండి. రైతు కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా మీకు, నేను ఈ రోజు పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, నీకు ఒక దొడ్డు సామెత ఉంటది, దున్నపోతు గడ్డేస్తే బర్రెకు పాలు వస్తాయా? పాలు వస్తాయా? వస్తాయా? కాంగ్రెస్ ప్రభుత్వం మనదుందానా? ఈ రోజు ఇక్కడ కౌన్సిలర్ సీనన్న గెలిపించుకోండి. రేపు చైర్మన్ గడ్డపోతాను, చైర్మన్ కాంగ్రెస్ పార్టీ అయితే మీ పెన్షన్ బాధ్యత మాట ఇచ్చి ఇంకా జరిగే వ్యక్తి కాటా శ్రీనివాస్ గౌడ్ కాదు. మాట ఇస్తా ఉన్నా, మీరు సీనన్నను గెలిపియండి తప్పకుండా.
మరి ఈరోజు మన పేదవాడు పేద పిల్లలు దొడ్డు బియ్యం తినొద్దని చెప్పి మరి నా మన్మడు ఏదైతే నా ఇంట్లో సన్న బియ్యం తింటుండో ఉన్నోడు పేదోడు తేడా లేకుండా ఈ రోజు మీకు రేషన్ షాప్ పోతే సన్న బియ్యం వస్తున్నాయా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు పేదవాడు ఉన్నోడు అనే పేద బిల్లు కావచ్చు, ఈ రోజు జీరో బిల్ కరెంటు బిల్లు కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీకు ఆదా అయిందా లేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు మహిళలకి వడ్డీలు కూడా మీకు అకౌంట్లలో పడ్డాయా లేదా మీరు ఆలోచన చేయండి తల్లి. ఈ రోజు వడ్డీలు మీ అకౌంట్లలో పడ్డాయి, మీ ఖాతాలలో వడ్డీలు డబ్బులు వచ్చినాయి. ఈ రోజు మహిళలకు ముఖ్యంగా మీ అందరు కూడా ఎక్కడ ప్రయాణం చేసినా ఉచితంగా ఒక్క రూపాయి అయినా మీరు చెల్లిస్తున్నా నేను అడుగుతా ఉన్నా. ఒక్క రూపాయి కట్టకుండా రాష్ట్రంలో మీ అత్తగారింటికి పోయినా, మీ అమ్మగారింటికి పోయినా, అమ్మవారి దర్శనానికి పోయినా ఒక్క రూపాయి అయినా మీరు అడుగుతున్నా ఎవడన్నా అని అడుగుతా ఉన్నా. ఎవరన్నా అడుగుతున్నా తల్లి? బస్ ఎక్కి కూర్చుంటే రూపాయి ఇస్తున్నా మీరు? ఎవరికి కూడా ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కరెంటు బిల్లు మన గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో 800 1000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేది కదా, వచ్చేదా లేదా? మరి ఈరోజు జీరో బిల్ కరెంట్ వస్తా ఉంది అంటే 1000 రూపాయలు అన్నా కానీ సంవత్సరానికి 10,000 12,000 మరి మీకు ఆదా అయిందా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇవన్నీ వాస్తవాలు. ఇదేదో ఎవరో అబద్ధాలు కప్పిపుచ్చుకోనో లేకపోతే స్వార్థం గురించి ఎలక్షన్ల గురించి మాట్లాడే మాటలు కావు. మహిళలకు వడ్డీలు మీ దాంట్లో పడ్డాయి ఖాతాలలో. ఈ రోజు మీ అందరు జరుండు ఒక్క నిమిషం నేను మాట్లాడాను. ఈ రోజు మహిళల గురించి ఆలోచన చేసిన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు లక్ష్మీపతిగూడెంకి 50 లక్షల రూపాయలు పెట్టి మీకు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు మీ అందరు కూడా ఫ్రీ బస్ ఇచ్చి మహిళలకు.